Kadiyam Srihari గారి నాయకత్వం, కడియం శ్రీహరి గారి నాయకత్వం, కడియం శ్రీహరి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
పది కోట్ల రూపాయల ఈజీఎస్ నిధులు వచ్చినాయి. ఏడు మండలాలకు సంబంధించి దాదాపుగా పది కోట్ల రూపాయల నిధులు మనకు మంజూరైనాయి. దాంట్లో ఏడు మండలాల్లో మండలానికి ఒక గ్రామ పంచాయతీ భవనం, ఎక్కడైతే గ్రామ పంచాయతీ భవనం లేని గ్రామ పంచాయతీలు ఉన్నాయో వాటికి ఏడు గ్రామాలలో ఏడు మండలాలలో మండలానికి ఒకటి చొప్పున ఏడు గ్రామ పంచాయతీ భవనాలకు కోటి నలభై లక్షల రూపాయలు మనం ఖర్చు పెడుతున్నాం. అదేవిధంగా గ్రామాలలో సీసీ రోడ్లకు కానీ సైడ్ డ్రైన్స్ కానీ దాదాపు మండలానికి ఒక కోటి రూపాయల చొప్పున ఒక ఏడు కోట్ల రూపాయలు సీసీ రోడ్స్కు మంజూరు ఇచ్చుకున్నాం. ఇంకా చిన్న చిన్న పనులు ఏవైతే ఉన్నాయో అంగన్వాడీలు, మండలానికి ఒక అంగన్వాడీ పన్నెండు లక్షల రూపాయలతోని మనం మంజూరు చేసుకున్నాం. దాన్ని కూడా దాదాపుగా ఒక కోటి రూపాయల దాకా వచ్చింది. ఆ రకంగా ఈ పది కోట్ల రూపాయలతోని గ్రామ panchayat buildings, anganwadi buildings, C C drains, C C roads, drains ఇవి మనం నిర్మాణానికి మంజూరు ఇచ్చుకున్నాం. ఇప్పుడిప్పుడే పనులు ప్రారంభమవుతున్నాయి. మనం ఈ పనులన్నింటినీ కూడా ఈజీఎస్ కింద ఈజీఎస్ కింద మంజూరైన పనులన్నీ కూడా కనీసం మనం జనవరి జనవరి చివరి వరకు కానీ ఫిబ్రవరి చివరి గ్రామ పంచాయతీ బిల్డింగ్స్ తప్ప మిగతా అన్ని వర్కులు కూడా ఫిబ్రవరి పదిహేను లోపట్నే మనం పూర్తి చేసుకోవాలి. ఫిబ్రవరి పదిహేను లోపల పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటే అవి బిల్స్ అయితే మార్చిలో మనకు ఈజీఎస్ నిధులు వస్తాయి, బిల్స్ పేమెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సీసీ రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ త్వరితగతిన పూర్తి చేయాలని చేయవలసిన అవసరం ఉంది అని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతున్నాను. ప్రధానంగా ఇక్కడ గ్రామ పంచాయతీ స్థలం ఏదైతే మీరు ఎంపిక చేశారో ఇది చాలా కిందికి ఉంది. పక్కన బిల్డింగ్ కానీ ఆ బిల్డింగ్ కానీ అన్నీ చాలా ఎత్తుగా ఉన్నాయి కాబట్టి దీన్ని కొంత హైట్ లేపవలసిన అవసరం ఉంటుంది. లేదు లేదంటే ఒక ఆరు అడుగులు ఎత్తైనా దీన్ని బేస్మెంటే లేపవలసి వస్తుందేమో, పిల్లర్స్ లేపవలసి వస్తుంది. పిల్లర్స్ లేసి లేపి గ్రావెల్తోని దాన్ని ఫిలప్ చేసుకొని పైన ఆ రోడ్ లెవెల్ కంటే కనీసము ఒక రెండు అడుగులైనా ఎత్తు ఉండాలి. ఎందుకంటే రేపు రేపు మళ్ళీ రోడ్డు వెడల్పు కావడం కావచ్చు, రోడ్డు మీద మళ్ళీ కొత్త లేయర్ రావడం ద్వారా రోడ్డు హైట్ కూడా పెరుగుతుంది. కాబట్టి ఆ రోడ్డు హైట్కు ఒక రెండు అడుగుల ఎత్తుతోని గ్రామ పంచాయతీ బిల్డింగ్ ఉంటే చాలా బాగుంటుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. వీలైతే ఒక ఆలోచన చేయండి మీరు. ఇప్పుడు మనం ఎట్లా హైట్ లేపుతున్నాం దీన్ని, కింద మనం దీన్ని ఏదన్నా గ్రామ పంచాయతీ సంబంధించిన సామాన్లు లేకుంటే వాళ్ళకి సంబంధించిన వస్తువులు ఏమైనా పెట్టుకోవడానికి సెల్లార్ టైప్లో దాంట్లో ఏం రూములు ఇట్లా కట్టాం.
ఒకటి ఓపెన్ స్పేస్ వదిలిపెట్టి ఒక మంచిగా సెల్లార్ లెక్క పెట్టి పైన గ్రామ పంచాయతీ బిల్డింగ్ కట్టుకుంటారు. మీరు ఆ గ్రావెల్ ఫిలప్ చేయడానికి మూడున్నర లక్షలు అడుగుతున్నారు. ఇంకొక మూడున్నర లక్షల మనం ఇస్తే సెల్లార్ అయిపోతుంది. సెల్లార్ గ్రామ పంచాయతీకి అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది, పైన గ్రామ పంచాయతీ బిల్డింగ్ ఉంటుంది. ఆ రకంగా రివైజ్డ్ ఎస్టిమేట్ మీరు చేయండి. చేసి ఇస్తే దాన్ని మనము అవసరం అనుకుంటే ఈజీఎస్లోనే ఇంకా అదనంగా కొంత తీసుకొని మనం చేసే ప్రయత్నం చేద్దామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఏఈ గారు, డిఈ గారు, మీరందరూ కూడా నేను చెప్పిన విధంగా కింద సెల్లార్ వస్తుంది, పైన గ్రామ పంచాయతీ బిల్డింగ్ వచ్చేటట్టుగా మీరు నిర్మాణం చేయండి. ఇరవై లక్షలకు ఇంకొక పది లక్షలు అవసరం పడతాయి కావచ్చు. ముప్పై లక్షల రూపాయలతో మంచిగా గ్రామ పంచాయతీ బిల్డింగ్ కట్టుకుందాం. ఇక రెండవది, రాయగూడెం గ్రామంలో మొదటి నుంచి కూడా మరి అక్కడ ఎస్సీ కమ్యూనిటీ హాల్ కట్టినాం ఇరవై ఏళ్ళ కింద. తాళము తాళ తలుపులు పోయినాయి, కిటికీలు పోయినాయి, తాళం వేసిన వాళ్ళు లేడు, ఊడ్చిన వాళ్ళు లేడు, ఎక్కడిదక్కడే ఉన్నది. మీరే కదా కట్టింది అది. అప్పుడు మరి నేను మంత్రిగా ఉన్నప్పుడు సీసీ రోడ్లు ఇచ్చినాను, మీరే వేసిండ్రు సీసీ రోడ్లు కూడా. సీసీ రోడ్లు కూడా మహిళా సంఘాలకే ఇచ్చాను అప్పుడు రాయగూడెంలో. అన్ని పనులు మీరే చేసి మరి ఆ కమ్యూనిటీ హాల్ కూడా జర ఊడ్చండి, జర మంచిగా పెట్టండి, ఎవరికైనా కిరాయి కానివ్వండి, ఎవరైనా ఉంటారంటే ఎవరికైనా కిరాయి కానివ్వండి, ఎందుకంటే లేకుంటే అది కూలిపోతుంది, ఉపయోగం ఏమైనా అంత మంచి బిల్డింగ్ కట్టుకో
బిల్డింగే లేదు కదా సార్, ఇక చేయకపోతే ఏం చేస్తాం? ఇగో బిల్డింగ్ ఒకటి ఏర్పాటు చేయాలి, దానికి కాంపౌండ్ కావాలి.
దాంట్లో పెట్టుకోండి, ప్రస్తుతానికి దాంట్లో నడిపించండి. ఇప్పుడు ఎట్లా ఈ గ్రామ పంచాయతీ బిల్డింగ్ నుంచి పక్క నుంచి తొవ్వ తీసుకొని దాన్ని నడిపించుకుంటే బాగుంటుంది, అది కూడా మీరు ఏర్పాటు చేయండి. అదేవిధంగా ఈ గ్రామంలో, రాయగూడెం గ్రామంలో పేదవాళ్ళు ఎక్కువగా ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, పేదవాళ్ళు ఎక్కువగా ఉన్నారు కాబట్టి యాభై ఇండ్లు కావాలని మొగిలి గారు అడిగారు. యాభై ఇండ్లు కాకుండా ఎక్కువ ఇండ్లు ఇచ్చే ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే మనకు వచ్చేటి మనకు వచ్చేటి మూడు వేల ఐదు వందల ఇండ్లు, మూడు వేల ఐదు వందల ఇండ్లు అందరికి సదరాలి. ఏ ఒక్క ఊరికి ఇవ్వకపోయినా మేము ఓట్లే లేదా అంటారు. అది మళ్ళీ మొదటిసారి పదేళ్ల తర్వాత మొట్టమొదటిసారిగా ఇండ్లు వస్తాయి. అన్ని గ్రామాలలో ఇండ్ల మీదనే డిమాండ్ ఎక్కువ ఉన్నది. మాకు ఇండ్లు ఇస్తారా ఇయ్యరా, మా ఊరికి ఎక్కువ కావాలని ప్రతి ఊర్లో కూడా డిమాండ్ చాలా ఎక్కువగా ఉన్నది. కాబట్టి తప్పకుండా రాయగూడెం మీద కొంత అభిమానంతో ఒక ఐదు పది ఇండ్లు ఎక్కువ ఇచ్చే ప్రయత్నం చేస్తామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఇంజనీర్లు దీన్ని రివైజ్డ్ ఎస్టిమేట్ చేయండి. కింద సెల్లారు పైన గ్రామ పంచాయత్ మీ ఈతో మాట్లాడి ఎస్టిమేట్ చేసి ఆ రివైజ్డ్ ఎస్టిమేట్ నా దగ్గరికి తీసుకురండి, మనం వెంటనే దానికి శాంక్షన్ ఇద్దాం, వర్క్ స్టార్ట్ చేద్దాం. దయచేసి ఆలస్యం చేయొద్దు అని చెప్పి నేను మీ అందరికీ కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ, మరి మన రాష్ట్ర ప్రభుత్వం, ప్రత్యేకంగా కాంగ్రెస్ ప్రభుత్వం, పెద్దలు మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వ్యవసాయ రంగానికి పెద్ద ఎత్తున ప్రోత్సాహం ఇవ్వడం జరుగుతున్నది, ప్రాధాన్యతనివ్వడం జరుగుతున్నది. మీ అందరికీ ఒక విషయం చెప్పాలి, విమర్శలు చేసేవాళ్ళు చేస్తూనే ఉంటారు, కానీ ఒక వాస్తవం కూడా.